Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆగస్టు నెల రెండవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానములు పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము డెబ్బై ఒకటవ దావీదు కీర్తన ఐదు ఆరు చరణములలో ఇలా వ్రాయబడింది. నా ప్రభువ యెహోవా, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును. అలాగే మరొక దేవుని వాక్ వాక్యము ఇలా వ్రాయబడింది. సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఇలా వ్రాయబడింది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యములు తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవ దేవ మీకే వందనములు. గడిచిన రాత్రికాలం నుండి మరొక నూతనమైన దినమును మాకు ఇచ్చినందుకు స్తోత్రములు. నాయన, ఈ నెలలో రెండవ దినముగా మాకు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు స్తోత్రములు. మమ్మల్ని సజీవంగా ఉంచి మీ యొక్క మార్గములో, మీ యొక్క నీడలో మమ్మల్ని బ్రతికింప చేస్తున్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. వేలాది వందనములు తండ్రి. ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయా కిరీటమును, నూతనమైన కాపుదలను వారికి ఇవ్వండి. నూతన బ్రతుకును వారికి దయచేయండి. మీ కొరకు బ్రతకటానికి వారికి జ్ఞానం ఇవ్వండి. ఈ రోజు వివాహం చేసుకున్నవారు కానీ, వివాహం రోజున చేసుకున్నవారు కానీ నూతనమైన శుభాకాంక్షలు, అలాగే నూతనమైన బ్రతుకును వారికి దయచేయండి. నూతన జీవితాన్ని వారికి ఇవ్వండి. వారిని ఫలించండి, అభివృద్ధి పొందడానికి సహాయం కలిగించండి. వారికి గర్భఫలం గర్భఫలం దయచేయండి. అలాగే నూతన గృహం కట్టుకోవాలని ఆశపడిచిన వారికి, నూతన గృహంలోకి ఈ రోజున వెళ్ళించిన వారికి వారికి తోడై ఉండి వారికి శుభాకాంక్షలు తెలియజేసి ఆ గృహం చుట్టూ మీ యొక్క దూతలను కాపుదల ఉంచి నీ పరిశుద్ధాత్మ కంచెను వారిలో ఆ కుటుంబంలో ఉంచి ఎవరైతే ఆ గృహంలో ప్రవేశిస్తున్నారో వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరి స్మరించడానికి, స్తుతించడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అనారోగ్యంతో ఎంతమంది బాధపడుతున్నారు నాయన, వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. వారికి పరిచర్య చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను, డాక్టర్లను, నర్సులను, ఇరుగు పొరుగు వారిని, కుటుంబస్తులను వారందరినీ ఆశీర్వదించి వారికి జ్ఞానం దయచేస్తామని చూడండి. అలాగే ప్రయాసముతో అనేక చోట్లకు వారి వారి ఉద్యోగ నిమిత్తము, వారి వారి పనుల నిమిత్తము ప్రయాణంలో వచ్చినారు. క్షేమమైన ప్రయాణము, సుఖమైన ప్రయాణం వారికి ఇవ్వండి. చేరవలసిన గమ్యస్థానము చేరడానికి వారికి తోడై ఉండండి. అలాగే వారి యజమానులతో పనిచేయుచుండగా సమాధానంగా, శాంతిగా, చక్కగా విధేయులై పనిచేయడానికి సహాయం అనుగ్రహించండి. వారి కష్టార్జితమును దీవించండి, ఫలింపచేయండి, అభివృద్ధి పరచండి. అలాగే వారు ఉన్నత స్థాయిలో ఉండడానికి సహాయం అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలు ఫారెన్ దేశాలకు, గల్ఫ్ దేశాలకు వెళుతున్నారు. వారి ప్రయాణంలో కాపాడండి. మీ రాకడ సమయంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని మీ వెయ్యేండ్ల పరిపాలన రాజ్యంలో మమ్మల్ని చేర్చుకుంటారని, అటువంటి ధన్యతను మేము పొందుకునేలాగా అర్హులముగా మేము నిలబడడానికి, విశ్వాసంతో నిలబడడానికి మాకు అటువంటి ధన్యతను దయచేస్తారని త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాం. ఈ వాక్యములను ధ్యానించండి, అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise the Lord.